ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ జన్మదినం సందర్భంగా బుధవారం గోదావరిఖని చౌరస్తా వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెన్సిటి నటరాజ్ శేఖర్ కోలేటి దామోదర్ జన్మదిన కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సంఘాధ్యక్షులతో పాటు మహిళా సంఘ అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి మాట్లాడుతూ కోలేటి దామోదర్ భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు నిర్వహించాలని, ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు.
సేవా తత్పరులు, సౌమ్యుడు, కార్యదీక్షాపరుడు, రామగుండం నివాసి, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయి పదవిని చేపట్టి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి కోలేటి దామోదర్ అన్న ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నాం. జూన్ ఐదవ తారీఖున అరవై మూడవ దిన జన్మదిన సందర్భంగా ఈ వేడుకలు స్థానిక చౌరస్తాలో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో పూట వేడుకలు నిర్వహిస్తున్నాం. అన్నగారు పది కాలాల పాటు, వంద కాలాల పాటు, వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, అలాగే ఉన్నత పదవులు అందుకోవాలని ఆర్యవైశ్య సంఘ పక్షాన కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే దామోదర్ అన్న. Happy birthday.
Aryavysya Mani Ratnam ముద్దుబిడ్డ అయిన కోలేటి దామోదర్ గారి ఇవాళ జన్మదిన సందర్భంగా ఇక్కడ ఆర్యవైశ్యులందరం కలిసి కూడా ఇవాళ కేక్ కట్ చేసి ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తూ అన్నదానం నిర్వహిస్తున్నాం. ఆయన ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఉల్లాసంగా ఎంతో అంటే ఇంకా ముందు ముందు భవిష్యత్తు కూడా చాలా healthy, happy, bright, blissful and peaceful future అని మేము కోరుకుంటున్నాం.
అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు మాజీ గౌరవాధ్యక్షులు చిదురాల రవీందర్, లయన్స్ క్లబ్ సీనియర్ నాయకుడు కోలేటి శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘం కోశాధికారి చిట్టుమళ్ళ కిషోర్, మహిళా సంఘం కోశాధికారి గాది స్రవంతి, ముఖ్య ఉపాధ్యక్షులు గద్దెశ్రీ వీరేశం, చీఫ్ సెక్రటరీ తాటిపల్లి రాజ్ కుమార్, ముఖ్య ఉపాధ్యక్షులు నార్ల ప్రసాద్, సంఘం నాయకులు యాద వెంకటరమణ, చొక్కారపు వెంకటేశ్వర్లు, మాజీ ప్రధాన కార్యదర్శి బల్లు చంద్రప్రకాష్ గుప్తా, చింతకింది విశ్వనాథం, రంగప్రశాంత్, పుక్కడం శ్రీనివాస్, చిదురాల అశోక్, కలవల సత్యం, రామిడి వెంకటముత్యం, లక్ష్మీనారాయణ, ముప్ప అశోక్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.